ఎట్లా చూడొచ్చు అరెస్ట్ మిథున్ రెడ్డి గారు?
Mithun Reddy గారు యాక్టివ్ పర్సన్, రాజ్యసభకి వెళ్ళారు, మాట్లాడుతున్నారు, అన్ని మంచిగా జరుగుతున్నాయి. సడన్ గా మనకి Liquor scam అనేది బయటకు వచ్చింది. Liquor scam బయటికి సడన్ గా రాదు. ఇదే Liquor scam లో మన తెలంగాణ గవర్నమెంట్ లో మనకి మంత్రి గారు మన కల్వకుంట్ల కవిత గారు కూడా యాడ్ అయ్యారు. ఈ పేజెస్ అన్ని యాడ్ చే తను వచ్చారు, వచ్చి బయటకు వచ్చారు, మాట్లాడుతున్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా ఇలానే మనం చూడాలి. ఆ వచ్చారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నెంబర్ టూగా మనం నెంబర్ టూగా మనం ప్రవర్తించిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారు మనకి రీసెంట్గా అప్రూవ్గా మారి విజయ్ మన జగన్మోహన్ రెడ్డికి ఇలా చేశారు, సజ్జల సజ్జల ఇలా చేశారు, సజ్జల కొడుకు ఇలా చేశారు అని మనకి రీసెంట్గా వార్తలు వస్తున్నాయి. భార్గవ్ రెడ్డి వచ్చినప్పుడు మనకి ఇప్పుడు గవర్నమెంట్లో ఏంది, ప్రతినిధులు ఇంపార్టెంట్, మనకి ప్రతినిధులు ఇంపార్టెంట్, మనకి కార్యకర్తలు ఇంపార్టెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ఇప్పుడు రీసెంట్గా ఒక ఏంది జరిగింది, ఏది Liquor scam అని. Liquor scam రాజ్యసభలో మీటింగ్ జరుగుతుండగా మన మిథున్ రెడ్డి గారిని బయటికి తీసుకొచ్చారు. కారణం ఏంటి? Liquor scam. Liquor ఏం జరిగింది మన హైదరాబాద్లో బ్లెండర్స్ ప్రైడ్, కింగ్ ఫిషర్ ఇన్ని ఉన్నాయి, కానీ హైదరాబాద్లో ఉన్న బ్రాండ్స్ మన హైదరాబాద్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? అదే అడుగుతున్నాను. ఏదైనా అడిగితే మన తాగుబోతు కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ తాగుతారు. వాళ్ళు ఏదైనా బ్రాండ్ ఉందా మన ఏపీలో అంటే నూట యాభై రూపాయల బ్రాండు, రెండు వందల రూపాయల బ్రాండు, నూట ఎనభై రూపాయల బ్రాండ్ అంటున్నారు. కానీ అక్కడ ప్ర మనకి బ్రాండెడ్ ఏం లేదు. లైక్ ఇక్కడ ఉన్నట్టు like McDonald's McDonald's Mansion House, Blenders Pride అలాంటివి ఏమీ లేవు. ఫర్ that reason ఏంటంటే మనకి
తెలంగాణలో జరిగింది రెండు వందల కోట్ల స్కామేనా? కానీ ఇక్కడ మరి ఏపీలో మూడు వేల రెండు వందల కోట్లు జరిగింది.
జరిగి
కేంద్రం ఏమైనా చర్యలు తీసుకునిద్దా? అసలు కేంద్రం ఎందుకు పట్టించుకోలేదు ఇప్పుడు దాకా?
కేంద్రం చర్యలు తీసు కేంద్రం చర్యలు తీసుకోబట్టే రాజ్యసభలో మీటింగ్ జరుగుతున్న బట్టి మిథున్ రెడ్డిని బయటకు తీసుకొచ్చారు Liquor scam బట్టి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ నేతలు సపోర్ట్ ఉంది ఢిల్లీలో, వాళ్ళ ఆశీర్వాదం వల్ల ఇప్పటి వరకు అరెస్ట్
ఇప్పుడు.
ఆ ఆశీర్వాదం ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు లేదు.
కాలేదని
ఎందుకంటే ఏపీ అనేది మనకి ప్రజెంట్ అసలు అభివృద్ధి లేనిగా ఉంది. ఎవరైనా రియాల్టర్స్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ ఎవరైనా కానీ హైదరాబాద్ వచ్చి బతుకుదేవుడా అని బతుకుతున్నారు. ఎందుకు? ఏపీ మనకు ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడినప్పుడు మనకి ఏపీకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. సీఎంగా ఉన్నప్పుడు మనకి రాజధాని అమరావతి అని ప్రకటించి మన సాఫ్ట్వేర్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, మన వాళ్ళందరికీ ఏదో ఒకటి మనకి అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్ళు ప్రౌఢపడ్డారు.
ఎస్, అయితే ఇప్పుడు రోజా గారి అక్రమ అరెస్టులు చేస్తున్నారు చంద్రబాబు
రోజా గారు అక్రమ అరెస్టులు చేస్తారని మీరు అనుకుంటున్నారు. అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రోజా గారు మన పదవిలో ఉన్నారు. పదవిలో ఉన్నప్పుడు వారు ఏం చేశారు? వారు ఏం చేశారు? ఇదేంది మన క్రికెట్ కిట్ల గారి నుంచి, మన బైరెడ్డి బైరెడ్డి వాళ్ళ దగ్గర నుంచి అన్నీ చేశారు వాళ్ళు.
అంటే ఫోటో మార్పింగ్ చేయడం వల్ల ఆమె ఏడ్చారు కదా రోజా.
అవన్నీ ఫేక్ అండి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏడ్చారు, మీరు చూసారో లేదో గమనించారు. వల్లభనేని వంశీ గారు అండ్ కొడాలి నాని గారు మనకి అక్కడ చెప్పారు. దీన్ని మనం కూడా ఖండించాలి. వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, మనం చేసింది కరెక్ట్, వాళ్ళు చేసింది తప్పు అని మనం చూడకూడదు.
సో ఓకే, అయితే ఫైనల్ గా ఏం చెప్తారు, జైలుకి ఎవరు పంపిస్తే బెటర్ అంటారు?
జైలు కన్నా ఎవరు తప్పు చేస్తే వాళ్ళు వెళ్ళటం బెటర్.
ఓకే ఓకే
తన పని తను చేసుకుంటా పోయింది. అది ఇప్పుడు మీరు చేసేది నేను చేసేది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒక రూల్ ప్రకారం ఏదైతే చట్టబద్ధంగా చేస్తారో అంతే, అక్రమంగా ఏం చేయరు. అది నా ఒపీనియన్ అయితే.
ఓకే, అయితే ఇప్పుడు దీన్ని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు.
అక్రమం అన్యాయం ఏంది? ఇప్పుడు ప్రజల సొమ్మేగా తిన్నది, దాంట్లోనే అరెస్ట్ చేశారు. దాంట్లో అక్రమం ఏంది, అన్యాయం ఏంది?
అంటే రాజమండ్రి జైలు దగ్గర రాత్రి అభిమానులంతా గోలగోల చేశారు.
అభిమానులు ఏముందండి, ఆ రాజమండ్రి దగ్గర అక్కడ లోకల్ ఎమ్మెల్యే అభిమానులు చేస్తారు, అది తప్పేం కాదు కదా. వాళ్ళ పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది ఇప్పుడు చట్టబద్ధంగా లేకపోతే వాళ్ళు ఎగబడతారు కదా వచ్చి. అక్కడ రూల్ ప్రకారమే జరుగుతుంది. అది
ఓకే, అట్లానే ఒక్కొక్కరుగా చాలా మంది అయితే బయటికి రావడం జరుగుతుంది. అసలు అయినప్పటికీ కూడా అరెస్ట్ చేయడం చాలా లేట్ అవుతుంది. ఏం చెప్తారు దీని గురించి?
లేట్ అయిద్దంటే ఇప్పుడు చట్టం ఉంది. ఇప్పుడు మనం నువ్వు మీరు నేను లేకపోతే ఎవరో చేసేది కాదు. అది ఒక చట్టబద్ధంగా వెళ్ళిపోతారు అందరూ, రూల్ ప్రకారం వెళ్ళిపోతారు అంతే.
ఓకే, అయితే ఇప్పుడు నేతల అరెస్టులు ఇవన్నీ చూస్తే, స్కామ్లు ఇవన్నీ చూసుకుంటే నెక్స్ట్ కి అసలు వైసీపీ ఉంటుంది అనుకోవచ్చా ఏపీలో?
వైసీపీ ఉండిందంటే జగన్కి ఒక స్టాండర్డ్ ఏం లేదు కదా. ఇప్పుడు టూ థౌసండ్ ఫోర్ ఫోర్టీన్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారికి గెలిచారు. నైన్టీన్లో ఏం చెప్పారు? అమరావతి రాజధాని అక్కడే ఉండిద్ది, ఎక్కడికి వెళ్దని చెప్పారు. మరి అతను చేసిన పని ఏంది? జగన్ గారు అక్కడే ఉండిద్ది, ఎక్కడ అతని స్టాండే అతను తెలియదు. అతనికి ఎవరిస్తున్నారో సలహాలు ఏంటో ఎవరికో తెలియదు. ఆ సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు. ఆ సలహాలు సరిగ్గా ఇచ్చాలంటే జగన్ కూడా నాయకుడే కాదనట్లా, అతను కూడా ప్రతిపక్షం ఉండాలి, అధికార పక్షం ఉండాలి. ఇప్పుడు నేను తప్పు చేస్తే నువ్వు మాట్లాడాలి, నువ్వు తప్పు చేస్తే నేను మాట్లాడాలి, అంతేగాని అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అతనికి స్టాండర్డ్గా ఉంటే బాగుండిద్ది.
సో ఇంత స్కామ్ జరిగినప్పటికీ ఏపీ యూత్ అసలు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, అంటే వాయిస్ రైజ్ చేయట్లేదు.
తప్పు ఉంది కాబట్టి రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
సో ఏం చెప్తారు మీరేం చెప్తారు?
తప్పు ఉండిగా ఇప్పుడు తప్పు మిథున్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దిరెడ్డి గారి కొడుకు, అతను తప్పు ఉంది కాబట్టే కదా రెస్పాండ్ ఏముంది దాంట్లో. ఇప్పుడు అక్కడ రిజల్ట్ ఉంది కాబట్టి అంతా అతను చేశాడు కాబట్టి ఎవరు చేయట్లేదు ఇంకంతే.
మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కామ్, అది చిన్న స్కామ్ కాదు. దాన్ని ఎలా చూడటం ఏంటి? ఒక దుర్మార్గమైన స్కామ్ ఇది, ప్రజా కంటక స్కాము, ప్రజల జీవితాలను సర్వనాశనం నాశనం చేసేసినటువంటి ఒక స్కాము.
ఎస్.
వంద కోట్ల రూపాయల స్కామ్లోనే, లిక్కర్ స్కామ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు వేల కోట్ల స్కామ్ ఇది. ముప్పై మూడు వేల రెండు వంద మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అతిపెద్ద స్కామ్ ఇది, ఆంధ్రప్రదేశ్ స్కామ్. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అతిపెద్ద స్కామ్ ఇది. ఈ స్కామ్లో చాలా మంది అరెస్ట్ అయ్యారు. ఈవేళ mithun reddy గారు అరెస్ట్ అయ్యారు. నిజంగా ఇలాంటి స్కామ్ వాస్తవంగా జరుగుంటే సమాజానికి ఎంత నష్టం జరుగుంటుంది, దీన్ని విశ్లేషణ చేసుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తి ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే లక్ష రూపాయలు లేక నానా ఇబ్బందులు పడి వాడికి ఉన్నటువంటి ఇళ్ల స్థలాన్ని అమ్మేసుకునో లేదో ఇంకోటి పెళ్లి చేస్తున్నాడు. కానీ ఈ దొంగలు మూడు వేల రెండు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేశారంటే ఎంతమంది పేదల జీవితాలు నాశనం అయిపోయింటే చూడండి. ఎంతమంది పేద ప్రజల బడుగు బలహీన వర్గాల బతుకులు లాగేశారో ఒకసారి చూడండి. నిజంగా ఇది చాలా ఘోరం. వైఎస్ఆర్సీపీ నాయకులు మళ్ళీ తిరిగి నంగనాసుల్లో మాట్లాడుతున్నారు.
ఎస్, కక్ష సాధింపు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్నట్లు కూడా మాట్లాడుతున్నారు. అంతేకాదు, రీసెంట్ గా రోజా గారు కూడా ఏడుస్తూ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో వీటిని అసలు ఎలా చూడొచ్చు? నిజంగా కక్ష సాధింపులు అనుకోవచ్చు?
ఎందుకుంటుందండి కక్ష సాధింపు? ఎందుకుంటుంది కక్ష సాధింపు? మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్ అని చెప్పి బహిరంగంగా వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే కక్ష సాధింపు ఎందుకుంటుంది? వాళ్ళ స్కామ్ జరిగింది కాబట్టి. జరిగిందనడానికి ఉదాహరణగా కూడా చెప్తాను నేను. ఒక్క పేమెంట్ అన్నా తీసుకున్నారా మన మన ఆన్లైన్ పేమెంట్? ఒక్క రూపాయి తీసుకున్నారా ఆన్లైన్ పేమెంట్? వాళ్ళ ఇష్టానుసారం దోసేసి ఈవేళ వచ్చి కక్ష సాధింపని బోరుని మీడియా ముందు వచ్చి ఏడిస్తే, అది సొంత మీడియా, బయట మీడియాలో ఏడుస్తున్నా, సొంత మీడియాలో ఏడుస్తున్నారు. ఇది మాత్రం చాలా తప్పు. దేశ ప్రజల ప్రజల సొమ్మును దోచేసినటువంటి దొంగల్ని ఎవరూ కూడా క్షమించకూడదండి. వీళ్ళు ప్రజా కంటకులు, ప్రజల రక్తాన్ని తాగేటటువంటి దుర్మార్గులు వీళ్ళు. అలాంటి దుర్మార్గుల్ని నడి బజార్లో ఉరితీయాలి. కానీ దానికంట మళ్ళీ సపరేటుగా ఏమంటున్నారు, కక్ష సాధింప. మూడు వేల రెండు వందల కోట్లు నీ అమ్మ వెయ్యి రూపాయలు సంపాదించడానికి రోజంతా కష్టపడితే రావట్లేదు. వీళ్ళు రాజకీయాల పేరు చెప్పి ఇంత కోటాను కోట్ల రూపాయలు దోసేసి ప్రజల్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుల్ని క్షమించాలా? ఎంత ఘోరం అండి ఇది. మూడు వేల రెండు వందల కోట్లు ఆశ్చర్యపోతున్నారు అందరూ కూడా. ఇంత పెద్ద స్కామ్లో ఇంకా పెద్దవాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదని. రోజా వచ్చి ఏడుస్తుందా? అసలు మానవత్వం ఉన్న ఆడదేనా అతను? ఎవరినైనా మర్యాదగా మాట్లాడిందా? ఎవరినైనా సంస్కారంతో మాట్లాడిందా?
దీని వెనుక ఇంకా ఉన్నారు, అట్లానే విజయసాయి రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు? అసలు నిజంగా దీని వెనుక వైసీపీ నేతలు ఉన్నారనుకోవచ్చా? అంటే దీనికి big big boss Jaganmohan Reddy అన్నట్లు కూడా అంటున్నారు. ఏం చెప్తారు?
కాకుండా ఎలా ఉంటుందండి? ఆయన ప్రభుత్వంలో స్కామ్ జరిగితే బిగ్ బాస్ కాకుండా చిన్న బాస్ అవుతాడా? చిన్న బాసులు అందరూ అరెస్ట్ అవుతున్నారు. బిగ్ బాస్ ఇప్పుడు లైన్లోకి వస్తాడు. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డిని. ఆయన జీవితాంతం జైల్లో ఉండాల్సిందే. ఎందుకంటే ఇంత స్కామా? వంద కోట్ల, రెండు వందల కోట్ల, ఐదు వందల కోట్ల, వంద కోట్ల స్కామ్ జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవిత గారిని కూడా పట్టుకుపోయారే, నాలుగు నెలలు జైల్లో పెట్టారే. అలాంటిది మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలా? వాళ్ళు బతుకున్నంతకాలం జైల్లో పెట్టి లాస్ట్ని ఉరి తీయాలి వీళ్ళని. ఇంత స్కామ్ జరిగితే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయండి? పేదల సొమ్ము, ప్రజల సొమ్ము అది.
కూటమి ప్రభుత్వం వచ్చి చాలా నెలలైనా కూడా ఇప్పటి వరకు సో ఎస్ అయితే ఇప్పటి వరకు వచ్చి కూటమి వచ్చి చాలా రోజులు అవుతుంది, చాలా స్కాములు జరిగినాయి అని కూడా అంటున్నారు. సో అయినప్పటికీ అరెస్టులు ఎందుకు లేట్ అవుతుంది అంటే ఏమనుకుంటున్నారు?
ఏమండి, ఇన్వెస్టిగేషన్ అనేది, పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ప్రాసెస్ ఉంటుంది, దానికి పర్మిషన్ ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తిగా చేసిన తర్వాత ఈ స్కామ్ ఎంతవరకు జరిగింది, ఎలా జరిగింది అని ఇన్వెస్టిగేషన్ చేయడానికి సంవత్సరం పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు. లేట్ అవుతుంది కానీ లేటెస్ట్గా మాత్రం వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే స్కామ్ జరిగిందని కల్లారా కనపడిపోతుంది కదండి. ఎవరిదన్నా డబ్బులు తీసుకెళ్ళి కొనుక్కోవాలి, మందు వైను మందు కొనుక్కోవాలి. ఎవడు కూడా ఆన్లైన్ పేమెంట్ తీసుకోలేదు, లెక్కలు తెలుస్తాయని. ఇదంతా వాస్తవంగా తెలిసిపోతుంది. సామాన్యుడు చదువులేని వ్యక్తికి కూడా తెలిసిపోద్ది ఇది స్కామ్ అని. మళ్ళీ కక్ష సాధింపని ఎలా అంటారు వీళ్ళు చెప్పండి?
ఓకే, అరెస్ట్
మరి అప్పుడు గవర్నమెంట్ అధికారులు ఏం మాట్లాడలేదు సార్? జరుగుతున్నట్టు ఎందుకు అడగలేదు?
అయితే ఇప్పుడు
ఇప్పుడు అధికారం అధికారంతో దౌర్జన్యం చేస్తూ, దుర్మార్గం చేస్తూ, బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే ఎవడైనా ఈ అమ్మ మనకెందుకు లేరా, మన కుటుంబాన్ని ఎదవలు నాశనం చేస్తానని భయపడి వెనకుండిపోతారండి. ఇంత దుర్మార్గంగా ప్రవర్తించేటటువంటి మూడు వేల రెండు వందల స్కామ్ అంటే ఎవరినైనా చంపడానికి వెనక వెనకాడతారా? ఏ ఇంత పెద్ద స్కామ్ చంప జరపడానికి జరిపేటటువంటి వ్యక్తులు ఎంత దుర్మార్గంగా ఉంటారు? ప్రజల రక్తాన్ని తాగేటటువంటి ఈ వ్యక్తులు ఎంత దుర్మార్గంగా ఉంటారు? మరి ఆఫీసర్స్ అంతే భయపడుతూ ఉంటారు, ఏం చేయలేదు తెలదు. పాపం పండిన రోజు, వాళ్ళ పాపం పూర్తిగా పండిపోయిన రోజు వాళ్ళని తీసుకొచ్చి తీసుకొని లాక్కొచ్చి తొక్కుతారు, పీకమే కాలేజ్ తొక్కేసి.
దీనిలో ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు కూడా ఉన్నారు కదా సార్ దానిలో.
అందరూ వస్తారండి. చిన్న స్కామ్ కాదు కదా, చిన్నది. మళ్ళీ చిన్న స్కామ్ కోటి రెండు కోట్లు కాదు కదా, ముప్పై రెండు మూడు వేల రెండు వందల కోట్లు. నీ అమ్మ ఆలోచిస్తేనే అసలు ఎంత ఘోరమైన స్కామ్ ఒకసారి అర్థమవుతుందండి.
గవర్నమెంట్ ఏమైనా భయపడుతుంది అనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్ చేయడానికి కావచ్చు?
ఎందుకు భయపడ్డం కాదు, ప్రూఫ్స్ కావాలి కదా.
ఎందుకంటే ఎప్పటి నుంచో ఇప్పుడు సోషల్ మీడియాలో, సో నేషనల్ ఛానల్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అని తరచూ చూస్తాను. అంటే గవర్నమెంట్ ఏమైనా భయపడుతుంది అనుకోవచ్చు?
అంటే కాదు, ఇన్వెస్టిగేషన్లో కొంచెం టైం పడుతుంది. మనలాంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరిగేటప్పుడు అరెస్ట్ చేయొచ్చు అరెస్ట్ చేయొచ్చు అని అనుకోవడం తప్ప, ఇన్వెస్టిగేషన్ పూర్తిగా పూర్తయిన తర్వాత ఈ స్కామ్లో ఎవరెవరు హస్తం ఉందని తెలుసుకున్న తర్వాత పూర్తిగా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ నిర్ధారణలో ఎవరినైనా అరెస్ట్ చేస్తారు గవర్నమెంట్, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కాకపోతే ఆశ్చర్యం ఏంటంటే చేసేసిన స్కామ్ చేసేసి కక్ష సాధింపు చర్యలంట. కక్ష సాధింపు చర్యలు అంటే ఏదో కేసు పెట్టి లోపలేయడం అంటారు. కానీ మూడు వేల రెండు వందల కోట్ల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని పబ్లిక్గా ఈడీ చెప్తుంటే ఇది కక్ష సాధింపు చర్య అంటే ఇప్పుడు రాజకీయం ఎలా తయారైందంటే ఎంత పెద్ద స్కామ్ అయినా చేయొచ్చు, చేసి జైల్లోకి వెళ్ళి ఒక నెల రెండు నెలలు తప్పించుకుని వచ్చేసి ఆ స్కామ్ని ఎలాగా మనం కోర్టులో వాదించుకుని గెలవచ్చు డబ్బు డబ్బుతోటి అనే రీతిగా దేశాన్ని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఇలాంటి దొంగలను మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడాలా. వీళ్ళు ఎంత ఘోరాతి ఘోరంగా ప్రజా జీవితాన్ని నాశనం చేస్తున్నారో అంత ఘోరాతి ఘోరంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తుల్ని ప్రజలకు పనిచేసే విధంగా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎస్, ఇంత స్కామ్ జరిగినప్పటికీ అసలు ఏపీ యూత్ కి ఏం చెప్తారు అసలు? ఎందుకంటే యూత్ ఇదంతా ఆలోచించాలి కదా.
యూత్ ఏం ఆలోచిస్తుందండి? నా బ్రతుకు ఎలా ఉండాలి, నాకు ఉద్యోగం ఏం చేయాలి, ఇప్పుడే తప్ప పోరాటాలు మానేశారు. ఎందుకంటే బ్రతుకు తెరువే లేదు, పోరాటం ఎక్కడి నుంచి వస్తుంది? కడుపులో ఆకలేస్తుంటే పోరాడగలమా? ఇలాంటి దుర్గా దుర్మార్గుల మీద తిరగబడగలమా? కాబట్టి యూత్ ఎవరు బతు ఎవరు పనిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఇన్స్పెక్షన్ చేస్తుంది. ఖచ్చితంగా ఎవడైతే అందులో పాలు పంచుకున్నాడో వాడు శిక్షింపబడతాడు, అరెస్ట్ చేయబడతాడు. వెయ్యి వంద కోట్లలోనే చాలా మంది అరెస్ట్ చేశారు. వెయ్యి మూడు వేల రెండు వందల కోట్లు ఎవడైనా అరెస్ట్ అవ్వాల్సిందే.
అంటే ఇంత పెద్ద స్కామ్ లో జగన్ గారికి తెలవకుండా జరుగుతుందా? జగన్ గారు ఏమన్నా?
ఎందుకు తెలవకుండా జరుగుతుంది? ఆయనే సూత్రధారి అయితే తెలవకుండా జరుగుతుందా? ఆయనే సూత్రధారి అని అందరూ చెప్పుకుంటుంటే తెలవకుండా జరగడం ఏంటండి? సూత్రధారి పాత్రధారి ఆయనే అంటున్నారు అన్నప్పుడు మనం ఏం చెప్పగలుగుతాం?